అందరికీ నమస్కారం. ప్రియమైన మిత్రులారా, సోదరి సోదరమణులారా, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడుస్తున్నటువంటి ఈ తరుణంలో కూటమి మేము చాలా సున్నితమైనటువంటి వాళ్ళమి, ఎక్కడ ఎలాంటి సమస్యలు వచ్చినా తక్షణం వాటిని పరిష్కార మార్గంలో ముందుకు సాగుతాం, ఐకమత్యంగా వెళ్తామని చెప్పేసి పెద్ద ప్రకల్పాలు పలికారు. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలకు ఒకటి గుర్తు చేస్తూ ఉన్నాను. మన డిప్యూటీ సీఎం అయితే ఓ తన తన ప్రగల్భాలకు అద్దు పద్దు లేదు. నీ ఎవరికి మహిళల మీద దాడులు చేసినా సహించేది లేదు, అవసరమైతే హోంశాఖని నేను తీసుకుంటాను అని చెప్పేసుకుని ఎన్నో గద్దింపులు గద్దించినటువంటి విషయం మీకు అందరికీ తెలిసినట్టు అంశమే. మరి అయితే ఆయన సొంత నియోజకవర్గం పిఠాపురం మండలంలో దళితులపై జరిగినటువంటి అమానుషమైనటువంటి వాళ్ళు గ్రామ బహిష్కరణ, పని బహిష్కరణ, టీ టిఫిన్ బహిష్కరణలు, నిత్యావసర వస్తువుల బహిష్కరణ జరుగుతున్నటువంటి వాళ్ళు అలాంటి హీనమైనటువంటి దుస్థితికి తీసుకొచ్చినటువంటి అక్కడ పెత్తందారులపై ఎలాంటి చర్యలు లేవు. పెద్ద మనుషుల్లాగా ఎవరినో పంపించి రాజీ చేశారు. రాజీలు పరచడమా? తప్పు చేసే వాళ్ళు రాజీలు రాజీలు పరిచి ఇవన్నీ చేస్తే మరి పోలీసులు ఎందుకు, కోర్టులు ఎందుకు, న్యాయస్థానాలు ఎందుకు? అంటే కోర్టులు, న్యాయస్థానాలు, పోలీసు వ్యవస్థలు అంటే మీ చేతుల్లో ఉంటాయి, మీ చుట్టాలుగా పనిచేస్తాయి, అంతే కదా. మరి అధికారం వచ్చేసరికి అంత కళ్ళు నెత్తి మీదకి వచ్చి ప్రజల సమస్యలు పట్టించుకోలేనటువంటి ఒక డిప్యూటీ సీఎం ఉంటేటి ఓడితేటి. మరి దానికి తగుదనమ్మా అని చెప్పేసి ఉండిలో ఉన్నటువంటి నీరు పేదలైనటువంటి అభాగ్యులు ఇల్లులు కూలగొడుతూ ఉంటే అక్కడికి వెళ్ళి మా సోదర పార్టీ వాళ్ళు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ శ్రీనివాస్ గారు దాన్ని అడ్డుకుంటూ అటకాయిస్తూ ఉంటే ఏమీ తెలియనట్టు నంగనాచిలాగా వెనక నుంచి మన రాష్ట్ర ఉపసభాపతి మళ్ళీ రఘురామకృష్ణరాజు గారు కథ అంతా వెనక నుంచి నడుపుతూ ఉన్నారు. దాన్ని అక్కడ ఆయన ప్రశ్నించి ఖండించి అడుగుతూ ఉంటే తిరిగి మళ్ళీ ఎదురుదాడి చేస్తూ ఉన్నాడు మన రఘురామకృష్ణరాజు. ఈడ ఎవడాడు శ్రీనివాస్ అట, ఆడేటి ఈడేటి అని చెప్పేసి చాలా హీనంగా దుర్భాషలాడి మాట్లాడుతున్నారు. అది మీకు తగునా? అదేమైనా మర్యాదగా ఉందా మీకు? మీకు అధికారం ఉన్నదనా కళ్ళు నెత్తి మీదకి ఎక్కి మాట్లాడతారా? ఇది కరెక్ట్ కాదు. ఇది ఒకటే కాదు, ప్రతి అంశంలో చూస్తూ ఉంటే మీ ఇష్టానికి అద్దు పొద్దు లేకుండా పోతుంది. నేను ఒకటి అడుగుతాను, అయ్యా ముఖ్యమంత్రి గారు, ఏం చూస్తున్నారు? సినిమా చూస్తున్నారా? మీరు ఎలా చూస్తూ ఉంటారా? అలా చూస్తూ ఉంటే అలా దాడులు జరుగుతూనే ఉన్నాయి.